ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభాభివందనములు. గతించిన మాసములన్నీ కాచి కాపాడి ఇక నూతన మాసంలోనికి దేవుడు మన అడుగుపెట్టిన విధానానికి దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ యొక్క డిసెంబర్ మాసంలోనికి, మన చివరి మాసంలోనికి వచ్చేసాం. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మొత్తం దేవుడు తన కృపను అనుగ్రహించి మనకి ఇచ్చిన బలమును బట్టి, శక్తిని బట్టి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ మాసం దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానం చూద్దామండి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పదవ వచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదు అని మీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ఈ మాసం దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానం, పర్వతములు తొలగిపోయిన, మెట్టలు తత్తరిల్లిన, పరిస్థితులు ఎటు మారినా, పరిస్థితులు వ్యతిరేకంగా వెళ్ళినప్పటికీ దేవుడు చెప్తున్నాడు, దేవుని యొక్క కృప మనల్ని విడిచిపోదండి. ఆయన చేసిన నిబంధన మనల్ని విడిచిపోదు. మనం మన జీవితంలో యొక్క పదకొండు మాసములు మనం జీవించామంటే కేవలం ఆయన కృప మాత్రమే. ఈ యొక్క చివరి మాసంలో, ఇక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చివరి మాసంలో కూడా దేవుడు మనతో చెప్తున్నారు, దేవుని కృప, నేను మీకు చూపించిన కృప, ఆ శాశ్వతమైన కృప, మీ ఎడల చూపిస్తున్న ఆ కృప విడిచిపోదు. ఆ విడువని ఎడబాయని కృప మనందరితో ఉన్నట్లుగా ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో ఫలించినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా మహిమోన్నతుడా, ఇంకా మన పరిశుద్ధ నామం బట్టి మీకు వందనములు తండ్రి. అయా, ఈ మాసం మీరు ఇచ్చిన వాగ్దానం తండ్రి, పర్వతములు తొలగిపోయిన, మెట్టలు తత్తరిల్లిన పరిస్థితులు వ్యతిరేకంగా ఎట్టరీతిగా ఉన్నప్పుడు తండ్రి మీరు చెప్తున్నారయ్యా, మీ కృప తండ్రి విడిచిపోదు, అవి మీ కృప ఎల్లప్పుడూ మాతో ఉంటుంది సెలవిచ్చిన వాగ్దానంగా మీకు వందనములు తండ్రి. వాక్యం వీక్షిస్తున్న వారి జీవితంలో దేవుని కృప, నిండైన దేవుని కృప తోడే ఉండునగాక. దేవుని యొక్క కాపుదల, ప్రసన్నత, ఆరోగ్యము, బలము తండ్రి మీ దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఇక డిసెంబర్ మాసం తండ్రి నిండైన కృప వాళ్ళని వెంబడించును గాక. సహాయం దయచేయమని, విత్తబడిచిన వాక్యం అందరూ నూరంతల ఫలించుటకు సహాయం దయచేయమని యేసునామమున అడిగి పెడుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.